నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని 47వ వార్డు ఇస్లాంపురంలో కాంగ్రెస్ పార్టీ వార్డు ఇన్ఛార్జ్ MA Aleem ఆధ్వర్యంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఒక పండగ వాతావరణంలో ఘనంగా జరుపుకున్నారు. కాంగ్రెస్ పార్టీ వార్డు ఇన్ఛార్జ్ అలీం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల, మత, ప్రాంతీయ విభేదాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ అన్నదమ్ముల్లా కలిసి ఉంటూ రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగించాలని కోరారు.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
తన వంతు బాధ్యతగా ఎటువంటి స్వార్థం లేకుండా వార్డు ప్రజలందరికీ నిరంతరం అందుబాటులో ఉండి తన శక్తి మేర సహాయం చేస్తున్నట్టు తెలిపారు. అనంతరం వార్డులోని సీనియర్ సిటిజన్స్ ను ఘనంగా సన్మానించి వారి ఆశీర్వాదం పొందారు.
దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందరగ జాతి గౌరవం.
ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు ఎర్రబెల్లి శ్రీరయ్య, పెద్దలు కర్నాటి సీతారాములు, మధు, కాజాబాబా, ఆసిఫ్, హాజీబాబా, పటేల్ బాబా, లతీఫ్, ఎస్కే జానీ తదితరులు పాల్గొన్నారు.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి దారల నొత్తుకొని, ఉరికొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, పొగిలిన కాలం పోరాడిన కాలం మరి మరి ఒక పరి తలుచుకొని మృత వీరుల.
बोलो स्वतंत्र भारत की। 26 రిపబ్లిక్ అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా మనం ఈ దేశంలో ఉందంటే అందరూ మత సంరక్షణగా అందరూ కలిసిమెలిసి ఉంటున్నాం. హిందూ ముస్లిం అని అనకుండా అన్న అన్న తమ్ముళ్ళ లెక్క కలిసిమెలిసి ఉంటున్నాం. అదేవిధంగా దసరా పండుగ వస్తే ముస్లిమ్స్ పిలుస్తారు, రంజాన్ వస్తే హిందూ సోదరుడికి పిలుస్తారు. అదేవిధంగా మనం ఏ సెంటి ఫీలింగ్ లేకుండా కలిసిమెలిసి చేస్తున్నాం. ఇప్పుడు అదేవిధంగా మన స్థానిక ఇస్లాంపురాలోని 47 వార్డులో అందరం కలిసి అందరి కృషితో అందరం కలిసిమెలిసి సంతోషంగా ఈరోజు రిపబ్లిక్ డే జరిగింది. ఇచ్చిన అందరికీ ప్రతినిధులకి అందరికీ నమస్కారాలు. జై హింద్.
పాత బస్టాండ్ నందు గణతంత్ర దినోత్సవం 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఇక్కడ మత సామరస్యానికి సవాలుగా మనం అందరం కలిసికట్టుగా ఇక్కడ ప్రతి సంవత్సరం ఇలా గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న పెద్దలందరూ ఏ రోజు మనం ఎట్లాంటి తగువు లేకుండా అన్నదమ్ములకు కలిసికట్టు ఇక్కడ వ్యాపారం చేసుకుంటూ అందరికీ సహకరిస్తుంటూ ఇక్కడ ప్రతి సంవత్సరం మనం ఏదో ఒక విధంగా గణతంత్ర దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాము.
మన మిర్యాలగూడలో 26 జనవరి జరుపుకున్న సందర్భంగా, అలాగే మన 47 వార్డులో మన మిర్చి బజార్లో, అలాగే ఇక్కడ ఉన్న అందరూ ముస్లిమ్స్, హిందువులు అందరూ కలిసి పండగ సందర్భంగా జరుపుకున్న సందర్భంగా ఈ 26 జనవరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున వచ్చి ఈ జెండా ఎగరేసిన మన సలీం భాయ్ గారికి, ఇక్కడ ఉన్న పెద్దలకి, పూజ్యులు గౌరవనీయులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
కొలుచుకొని
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
పామ పామ పమ పామ పామ పమ పమ గ సని స గ మ మ గ మ గ మ గ మ గ మ గ మ గ మ గ సని ప ని ని స పామ పామ పమ పామ పామ పమ పమ గ సని స గ మ మ గ మ గ మ గ మ గ మ గ మ గ మ గ సని ప ని ని స ప స స ప ని ని మ ప ప గ మ మ స గ గ మ మ ప ప ని గ మ ప ని స.
వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యము నలదుకొని, వీరుల శౌర్యము నలదుకొని, స్వాతంత్రమే నా జన్మ హక్కని గర్జించిన గళమందుకొని, గర్జించిన గళమందుకొని, పోరాట బలం స్వాతంత్ర ఫలం.
కలకాలం కాపాడుకొని కడుగర్వంగా కొని ఆడుకొని.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.